నల్లమల ఫారెస్ట్ను కొన్ని రోజులుగా క్లీన్ చేస్తూ ఫారెస్ట్ మ్యాన్గా పేరు తెచ్చుకున్నటువంటి కొమెర అంకారావును ఏపీ ప్రభుత్వం ప్రభుత్వ సలహాదారుగా నియమించింది. అసలు ఆయన అడవిని క్లీన్ చేసే ఉద్యమంలో ఎందుకు భాగస్వామి అయ్యాడు, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆయన సమాజానికి కావచ్చు, భావి భారత పౌరులకు ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారు అనే అంశాలకు సంబంధించి ప్రస్తుతం మనతో పాటు కొమెర అంకారావు ఏపీ ప్రభుత్వ సలహాదారుగా నియమించినటువంటి వ్యక్తి మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం, ఆయన సంతోషాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మీకు శుభాకాంక్షలు. ఎట్లా అనిపిస్తుంది ఈ ఆనందాన్ని? ఎట్లా అంటే మీరు ఎన్నో ఏళ్ళ పడ్డ శ్రమ ఇది, ఇంకా ఇది బయటికి తెలిసేటువంటి ఒక ఒక తరుణం, ఒక విషయం ఇది. ఎట్లా ఫీల్ అవుతున్నారు ఏపీ ప్రభుత్వానికి సలహాదారుగా, అడవుల పెంపకానికి సంబంధించి ఒక సలహాదారుగా మిమ్మల్ని నియమించడం ద్వారా?
నా పేరు కొమేర అంకారావు. నన్ను ఫారెస్ట్ మ్యాన్ అలాగే పర్యావరణవేత్తగా అందరూ అభివర్ణిస్తూ ఉంటారు. ఒక సాధారణ వ్యక్తి నల్లమల్ల అడవుల్లో సంచరిస్తూ అక్కడ అడవి పరిరక్షణ అభివృద్ధి కోసం పనిచేస్తూ ప్రపంచానికి తెలియని ఒక వ్యక్తిని గుర్తించి, ఒక ఫారెస్ట్ మ్యాన్ని గుర్తించి నన్ను ఏపీ పర్యావరణ మరియు అటవీ శాఖకు సంబంధించి సలహాదారుడిగా నియమించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరి ప్లాస్టిక్ అనేది ఎన్నో రోజుల నుంచి నల్లమల్లతో పాటుగా మన దేశంలో ఉన్న ప్రతి అడవిని కూడా పట్టి పీడిస్తుంది. దీనివల్ల ఏంటి నష్టాలు అంటే, ఈ ప్లాస్టిక్ పడ్డ చోట వర్షపు నీరు భూమిలో ఇంకదు, అది పైనే ఉంటుంది. అంటే వర్షపు నీరు భూమికి చేరదు. తర్వాత ఈ ప్లాస్టిక్ వల్ల వన్యప్రాణులు చనిపోతుంటాయి. అంటే ప్లాస్టిక్ తినడం, అవి కొరికి మనం చూస్తున్నాం బజార్లో ఆవులు ప్లాస్టిక్ తిన్నాయి, ఏనుగులు ప్లా అడవుల్లో ఏనుగులు ప్లాస్టిక్ తిన్నాయి, అవి చనిపోతే కోస్తే లోపల ఇంత ప్లాస్టిక్ ఉందని చెప్పి. అలాగే వ్యర్థాలు, ఆ ప్లాస్టిక్లో ఉన్న నీళ్లు కానీ లేదంటే ఏదైనా సరే వ్యర్థ పదార్థం కానీ అందమైన పక్షులు, ఈ పక్షులు తిని చనిపోవటం, అలాగే పాలు తిని కవర్లు, అడవి తాబేళ్ళు కానీ కుందేళ్ళు కానీ అందులో ఇరుక్కుపోవటం, ఇలా నల్లమల్లో ఈ ప్లాస్టిక్ అనేది బాగా ప్రవేశించింది. కొండల లోయలో కూడా ఉంటుంది, కొండల పైన ఉంటుంది, లోతట్టు ఎలా వస్తుంది అంటే కొందరు అజ్ఞాత వ్యక్తులు అడవుల్లోకి ప్రవేశించి పార్టీల పేరుతో, విలాసాల పేరుతో అడవుల్లోకి ప్రవేశించి ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు వేయటం అనేది ఒక అలవాటుగా మారింది. మనం దీన్ని కనుక ఎత్తి ఆ అడవి బయట పడేయకపోతే ఎన్నో ప్రాణులు చనిపోతాయన్న ఉద్దేశంలో నేను గత మూడు దశాబ్దాలుగా ఒక ఉద్యమంలాగా ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు ఏరి పడేస్తూ అక్కడికి వచ్చిన ఎవరైతే అజ్ఞాత వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి ఒక రకమైన అవగాహన కల్పిస్తూ పక్షులు వన్యప్రాణుల వల్ల మేలేంటి ఇవన్నీ చెప్తూ, అలాగే ఈ ప్లాస్టిక్ వల్ల విషవాయువు ఉత్పత్తి అయ్యి వాయు కాలుష్యంతో పాటు అక్కడ చెట్లు కూడా చనిపోతున్నాయి, ఔషధ మొక్కలు. అంటే దేశంలోనే ప్రపంచంలోనే ఎక్కువగా ఔషధ మొక్కలు ఉన్న ప్రాంతం నల్లమల్ల అడవి ప్రాంతం.
ప్రపంచానికి అమెజాన్ అడవులు ఎలా ఆక్సిజన్ గుండెకాయ లాంటిదో మన రెండు తెలుగు రాష్ట్రాలకి నల్లమల్ల అడవి గుండెకాయ లాంటిది, అంత ప్రాణవాయువు ఇస్తూ ఉంటుంది.
అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మీరు ఇప్పుడు ఏపీ సలహాదారుగా నియమింపబడ్డారు. ఎన్నో ఏళ్ళుగా ముప్పై సంవత్సరాలుగా మీరు ఇదే పని మీద జీవనం సాగిస్తున్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో మీ ఇంట్లో నుంచి వచ్చినటువంటి మీకు సహాయ సహకారాలు కావచ్చు, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని గుర్తించి ప్రభుత్వం ఒక సలహాదారుడిగా నియమించుకున్నటువంటి క్రమంలో మీ ఇంటి నుంచి మీకున్నటువంటి రెస్పాన్స్ ఎట్లా వచ్చింది? మిమ్మల్ని ఎట్లా ఎలా చూస్తున్నారు? మీ ఇంట్లో వాళ్ళు మీతో ఏం మాట్లాడుతున్నారు ఈ సమయంలో?
నా ఇంట్లో వాళ్ళు ఎవరైతే నా కుటుంబ సభ్యులు ఉన్నారో వారి నుంచి నాకు మొదటి నుంచి కూడా పూర్తి సహకారం అయితే ఉంది. అలాగే సమాజం యొక్క సహకారం కూడా ఉంది. సమాజం కూడా నా కుటుంబంగానే భావిస్తాను. ముఖ్యంగా మా తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా నేను అడవుల్లోకి వెళ్ళి అడవిలో ప్లాస్టిక్ వ్యర్థాలు ఏరి పడేస్తున్నప్పుడు దానివల్ల మనకి ఏమొస్తుంది అని ఒక మాట అనకుండా, చేసేది మంచి పనేగా, మంచి పని చేస్తే ధర్మం వైపు ఉంటే ఎప్పటికైనా సరే మంచిగా జరుగుతుంది, మనకి విజయం వస్తుందన్న ఉద్దేశంలో వాళ్ళు నన్ను నమ్మి నాకు ఒక స్వేచ్ఛనిచ్చారు. కాబట్టి నేను ఈ పని చేయగలిగిన. తర్వాత ఎప్పుడైతే ఈ ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తించి సలహాదారుడిగా నియమించిందో ఆ రోజు వాళ్ళు మేము ఆ రోజు అంటే మంచి పని చేస్తే ఫలితం వస్తుంది అనుకున్నాం కదా, ఖచ్చితంగా వచ్చిందని చెప్పి వారిలో ఒక ఆనందం అయితే ఉంది. అలాగే సమాజం నుంచి కూడా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఏ ప్రాంతం అయినా సరే నన్ను అభినందించడం కానివ్వండి, అలాగే నాతో కొంతమంది కలిసిన వాళ్ళు కానివ్వండి, అన్నా మేము కూడా చేస్తాం, ఒక సాధారణ వ్యక్తిని గుర్తించారు కాబట్టి మేము కూడా ఇక నుంచి నీ యొక్క ప్రకృతి అడవి సంరక్షణ సేవలో మేము కూడా పాల్గొంటాం, నీతో విత్తన మందులు చల్లుతాం, మొక్కలు నాటుతాం, ప్లాస్టిక్ ఏరేస్తాం, ప్లాస్టిక్ వెయ్యం అనే ఒక చైతన్యం అయితే వచ్చింది. ఇది ఒక పెద్ద మార్పుగా మునుముందు రాబోతుంది. ఒక సరికొత్తన సరికొత్త ఆకుపచ్చని అడవులు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో సాధ్యం అవుతాయని, ముఖ్యంగా నల్లమల్ల అనేది ఇంకా బాగా పచ్చదనంగా మారుతుందని సమాజం యొక్క కృషితో నేనైతే బలంగా నమ్ముతున్నాను.
మీరు ప్లాస్టిక్ క్లీన్ చేయడమే కాదు, అడవిని క్లీన్ చేయడమే కాదు, ఎలాంటి పనులు ఇంకా విత్తనాలు చల్లేవారు అంటున్నారు. అంటే ఎట్లాంటి కొన్ని కిలోమీటర్లు కిలోమీటర్లు లోపలికి నడుచుకుంటూ వెళ్ళాల్సిన సమయం అంటే పరిస్థితి ఉంటుంది. ఎట్లాంటి అప్పుడు పడ్డ కష్టాలు కావచ్చు, అవన్నీ కూడా ఈ యొక్క అనౌన్స్మెంట్తో ఎట్లా అనిపిస్తుంది? అవన్నీ తలుచుకుంటే ఏమనిపిస్తుంది?
నేను నల్లమల్ల అడవి పరిరక్షణ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఈ ప్లాస్టిక్ ఏరివేత అనేది ఒక పార్టీ. అలాగే నేను ఏం చేస్తానంటే తొలకరి జల్లు సమయంలో ఎత్తైన కొండలు, గుట్టలు, కుంటలు, అలాగే మైదాన ప్రాంతాల్లో విత్తనాలు, విత్తన బంతులు రెండు కూడా నేను చల్లుతూ ఉంటాను. ఇప్పటిదాకా కొన్ని కోట్లలో చల్లడం జరిగింది. ఒక ఉద్యమం తీసుకొచ్చా. ఎట్లా అంటే కోటి విత్తన బంతులు అనే కార్యక్రమం నేను ప్రతి సంవత్సరం పెడుతూ ఉంటా. అలాగే వర్షాకాలంలో మొక్కలు నాటడం ఇవన్నీ చేస్తూ ఉంటా, లోయల్లో అలా చేస్తూ ఉంటా. తర్వాత ఇవే కాకుండా అడవుల్లో రోజు ఇరవై ముప్పై కిలోమీటర్లు తిరుగుతూ సంచరిస్తూ అక్కడ ఎవరైతే అడవికి హాని చేయడానికి వస్తారో అజ్ఞాత వ్యక్తులు, చెట్లు నరకకుండా, పక్షులను చంపకుండా, వన్యప్రాణులను వేడకుండా వారిలో ఒక మార్పు తీసుకొస్తుంటారు. ఇదే కాకుండా అడవులు కార్చిచ్చుతో కార్చిచ్చు వస్తుంది మండు వేసవిలో. నేను ఎత్తైన కొండలు గుట్టలు ఎక్కి ఆ మంటలు అదుపు చేయటం. అలాగే ఇవే కాకుండా నేను అడవిలో ఔషధ మొక్కలను గుర్తించి వాటి విత్తనాలు కూడా సేకరించి మళ్ళీ వాటిని అదే అడవిలో వివిధ ప్రాంతాల్లో చల్లటం. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో విద్యార్థులు అంటే నేను చేయటమే కాకుండా నాలా కొంతమంది తయారు కావాలనే ఉద్దేశంలో పాఠశాలలకు వెళ్ళి అక్కడ ప్రకృతి అడవులు ఎలా తేలిగ్గా పెంచుకోవాలి, ఏ విత్తనాలు చల్లాలి అనే ఒక అవగాహన కార్యక్రమం కూడా నేను చెప్ చెప్తూ ఉంటాను. అలాగే ఈ విధంగా ప్రతి ఒక్కరు చేయాలని చెప్పి పర్యావరణ ఉద్యమాలు చేశాను నేను. అంటే ప్రకృతి ఆహారం అని చెప్పి, ప్రకృతి వైద్యం అని చెప్పి, ఇలా రకరకాల పర్యావరణ ఉద్యమాలు. ఈ సంవత్సరం ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఐదు కోట్ల మొక్కలు నాటాలి, నాటితేనే వాయు కాలుష్యం లాంటివి తగ్గుతాయని చెప్పి ఒక పర్యావరణ ఉద్యమానికి నేను ఒక తెరలేపడం జరిగింది. ఆ ఉద్యమంలో భాగంగా వంద రోజులు మొక్కల పండుగ అనే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఆ మొక్కలు కనుక మనం నాటి వాటిని నాటమే కాదు, మొక్క నాటమే కాదు, దాన్ని ఒక బాధ్యతగా పెంచి పెద్ద చేయాలి. అప్పుడు కనుక మనం ఒక దశాబ్ద కాలం పాటు మనం దీన్ని కనుక చేసినట్లయితే ఒక వందేళ్ల పాటు శతాబ్ద కాలం వరకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఆకుపచ్చని హరితలోకం భవిష్యత్ తరానికి మనం కానుక ఇచ్చిన వాళ్ళం అవుతాం.
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మొత్తం ఎటు చూసినా తెలుగు రాష్ట్రాలే కాదు దేశం మొత్తం కూడా కాంక్రీట్ జంగల్ వైపు అడుగులేస్తుంది. చెట్ల నరికివేత, అడవులను చెట్లను కొట్టుకుంటూ బిల్డింగ్స్ కట్టుకుంటూ, ఎందుకంటే జనాభా పెరుగుతుంది కాబట్టి కాంక్రీట్ జంగల్ పెరుగుతుంది. ఇలాంటి తరుణంలో మీరు సమాజానికి ఇచ్చేటువంటి మెసేజ్ ఏంటి? ఎలాంటి ప్రతిజ్ఞ మీరు ప్రజల నుంచి కోరుకుంటున్నారు? ఎలాంటి మెసేజ్ ప్రజలకు ఇవ్వాలనుకుంటున్నారు మీరు?
మనకి ఆవాసం అనేది మన ఇల్లు, అలాగే పక్షులకి ఆవాసం చెట్టు. చెట్టు కొట్టేసామంటే మన ఇల్లు మనం కూల్చేసినట్టే. ఎందుకంటే ఇక్కడ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో అన్నిటి కూడా సమానంగా బ్రతికే హక్కు ఉంది. మనం చెట్టు కొట్టేస్తే ఇల్లు కూల్చినట్టు, దాని ఇల్లు కూల్చేసినట్టు. ఆ పక్షి ఎక్కడికి పోవాలి? ఒక పక్షి అనేది ఒక గూడు ఏర్పాటు చేసుకుని, ఇప్పుడు ఇంజనీర్ పెట్టే ఉంది, గిజ్జిగాడు గూడు అంటారు. అది తయారు చేసుకోవడానికి ఎన్నో రోజులు పడుతుంది. అది చిన్న చిన్న పరకలు ఎత్తుకొచ్చుకొని మనం ఒక దెబ్బను మనం కూల్చేస్తే అవన్నీ అందులో ఉన్న గూళ్ళు పడిపోవడమే కాబట్టి పసి గుడ్డులు ఇవన్నీ పిట్టలు అవుతాయి. తర్వాత చిన్న చిన్న పసిపిల్లలు ఇవన్నీ చనిపోతాయి. మన కుటుంబాన్ని కనుక రోడ్డు పైన పడేస్తే మనం ఎంత బాధాకరమో అంత బాధాకరం. కాబట్టి చెట్టుని వనదేవత అంటాం. చెట్టుని మనం కనుక ఒక చెట్టుని కనుక కొట్టేశామంటే మన దైవాన్ని దూషించినట్టే, దైవాన్ని నిందించినట్టే. కాబట్టి చెట్లపైన వృక్షాలపైన అమితమైన ప్రేమ ఉండాలి, గౌరవం ఉండాలి, భక్తి ఉండాలి, భావం ఉండాలి. వాటిని మనం ప్రేమిస్తూ వాటిని మనం పెంచే పని చేయాలి తప్ప చెట్లు నరకడం అనేది అది ఒక అనాగరికరమైన చర్య, అంటే ఒక రాక్షసత్వం, కోరతత్వం. కాబట్టి అలాంటి మన పొరపాటును కూడా చేయకూడదు. చెట్లు పెంచాలి. చెట్లు మనం ఎంత పెంచామంటే మనం సమాజానికి అంత మేలు చేస్తాడు. సమాజ సేవ అంటే దానిలో మొదటి భాగం చెట్లు నాటడమే, నాటి పెంచడమే. ఇదే మొదటి సమాజ సేవ. ఇది ప్రతి ఒక్కరు ఒక బాధ్యతగా ఉండాలి. ఇది ఒక ప్రతి ఒక్కరి ప్రథమ కర్తవ్యం కూడా. అంతేగాని అనాగరిక అనాగరికంగా మూర్ఖంగా కొంతమంది తెలిసి తెలియక తప్పులు చేస్తున్నారు. ఎక్కడైనా తెలుసుకొని చెట్లను పెంచే ప్రయత్నం అయితే చేద్దాం అని చెప్పి అందరూ దీని ఒక ప్రతిజ్ఞగా ప్రతిరోజు ఒక ప్రకృతి ప్రార్థన చేయాలి. మనం దైవ ప్రార్థన చేస్తూ ఉంటాం. దైవ ప్రార్థన చేస్తే మనకు మంచి ఆ రోజు అంత బాగుంటుంది. అలాగే ప్రకృతి ప్రార్థనే దైవ ప్రార్థన. ప్రకృతి ప్రార్థన ఎవరైతే చేసి మన పనులకు మనం వెళ్తాం, అంతా శుభమే జరుగుద్ది. ప్రకృతి తల్లి మనకు అండగా ఉంటుంది.
దైవ ప్రార్థనే కాదు, ప్రకృతి ప్రార్థన కూడా చేయాలి. సమాజం బాగుండాలంటే ముఖ్యంగా ఫస్ట్ మన మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రకృతి బాగుండాలి అనేది ఫారెస్ట్ మ్యాన్ చెప్తున్నటువంటి మాట. ఇక మీదట కాంక్రీట్ జంగల్ వైపు కాకుండా పచ్చదనం వైపు అడుగులేయాలనేది ఆయన మనసులో మాట టీవీ నైన్తో పంచుకున్నారు. వీడియో జర్నలిస్ట్ రంగాతో ఇలేందర్ రెడ్డి, టీవీ నైన్, నల్లమల నుండి.